Okay. Super GST, super tax. ఇప్పుడు GST 13% కాదు, 5% మాత్రమే. ట్రాక్టర్స్ రావాలి.
ముఖ్యంగా మనం GST విషయంలో అనేక ఇబ్బందులు పడ్డాం. దగ్గర దగ్గర ₹1,00,000 ఒక వస్తువు కొనుక్కుంటే 28% ట్యాక్స్లు కట్టి దాన్ని అన్నీ కూడా ఆ విధంగా ఆ రోజుల్లో 28,000 ఎక్స్ట్రా ట్యాక్స్లు కట్టే పరిస్థితులు ఉండేవి. సామాన్య మధ్య తరగతులు ఉండేవాళ్ళు అందరికి కూడా చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. దానికి ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్డీఏ కూటమి వీళ్ళందరూ కూడా కూర్చొని ప్రజలకి ఏదో విధంగా భారం తగ్గించాలి, అదేవిధంగా వ్యవసాయ రంగానికి కావాల్సిన పరికరాలు కానీ ట్రాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి రావాలి.
గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనే దాన్ని భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా దీని గురించి కూడా అవగాహన చేసుకున్న తర్వాత ఈ GST reduce చేయాలనే, తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఇక్కడ అవగాహన కల్పించేదానికి ప్రకాశం జిల్లా తెలుపుతున్నాను నేను.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి డెసిషన్, కాంప్లెక్స్ ట్యాక్సెస్ ఉండే దేశం నుంచి చాలా సింప్లిఫైడ్ ట్యాక్సేషన్ సిస్టమ్ తీసుకొస్తూ కేవలం రెండే రెండు స్లాబ్స్, 15% అండ్ 12% స్లాబ్స్ కింద మొత్తం చాలా మటుకు అన్ని వస్తువుల్ని మనకి తగ్గించి 18% వరకు తగ్గించి, సో 28% 18%కి వచ్చినాయి చాలా మటుకి, తర్వాత 12% 5%కి వచ్చినాయి, 5% 0% కూడా అయినాయి. సో ఇది ప్రజలు కన్జ్యూమ్ చేసినటువంటి నిత్యావసర వస్తువులకైతే ఆల్మోస్ట్ సుమారు 99 ఐటమ్స్ మీద ఎయిదర్ 0 are 5%.